ఓం శాంతి. దాది జానకీజీ అంటున్నారు, ఎవరైతే తమ గురించి తాము తెలుసుకోరో వారు ప్రేమగా స్వయాన్ని కూడా సంభాళించుకోలేరు. కనుక బాబా మనకు తెలిపిస్తున్నారు, ఇతరుల మూలంగా కలత చెందుతారు వారు. అదృష్టాన్ని తయారు చేసేవారు ఎప్పుడూ కలతలోకి రారు, అలసిపోరు. అదృష్టాన్ని కూడా ఉన్నతంగా తయారు చేసుకునేందుకు బాబా మనకు వివేకాన్ని ఇచ్చినారు. అదే తోడుగా ఉంచుకుంటారు. కనుక టీచర్లు తోడుగా ఉండరు, వారు తమ డ్యూటీని నిర్వర్తిస్తారు. బాబా మనకు తోడుగా ఉంటారు. కనుక సదా బాబా పైన ప్రేమ చూపించాలి, అందరితో స్నేహిగా అయ్యి ఉండాలి అని దాదీజీ తెలియజేస్తున్నారు. ఎవరి అలవాట్లు గుర్తు చేసుకోవటం లేక గుర్తు చేయించటం ఇది కూడా పాపం. అనగా ఇతరుల యొక్క అలవాట్లు గుర్తు చేసుకోవటం మరియు ఇతరులకు కూడా గుర్తు చేయించటం ఇది కూడా పాపం. మీ అలవాట్లను నాజోగ్గా తయారు చేసుకోకండి, ఎందుకంటే ఇది కూడా మిమ్మల్ని ఓడింప చేస్తుంది అని దాదీజీ అంటున్నారు. మురళిలో ఎటువంటి ఇంద్రజాలం నిండి ఉంది అంటే ఇంద్రజాలికుని ఇంద్రజాలమును చూసి అద్భుతం అనిపిస్తుంది. ఇంద్రజాలికుడు దేనిని అనగా వేటిని వేటిగానో మార్చేస్తాడు, అనగా దేనినైనా కూడా ఎలాగైనా మార్చేయగలుగుతాడు. మనం అలా చూస్తూ ఉండిపోతాం. బాబా కూడా చాలా పేరు పొందిన ఇంద్రజాలికుడు. భక్తిలో కృష్ణుడు ఇంద్రజాలికుడు అని అనుకుంటారు, కానీ శివ బాబా ఇంద్రజాలికుడు అని అనుభవం చెప్తుంది. మరి యువకులను ముసలివారిగా చేస్తారు, ముసలివారిని యువకులుగా కూడా చేసేస్తారు పురుషార్థంలో. ఇది బాబా అద్భుతం. షౌకార్లను పేదవారిగా చేస్తారు, పేదవారులను ధనమును సేవలో వినియోగించే విషయంలో ఏ పాపం పేదవారిగా చేయదు. షౌకార్ల ధనం సేవలో వినియోగించే విషయంలో పాపం పేదవారిగా ఉంటారు, ఆలోచిస్తూ ఉంటారు. బాబా అంటున్నారు అంటే సో ధనవంతులు షౌకార్లు సేవలో తన యొక్క ధనాన్ని ఉపయోగించటంలో పేదవారిగా ఉండిపోతారు అని దాది అంటున్నారు. ఎందుకంటే ఆలోచిస్తూ ఉంటారు. మరియు పేదవారిని బాబా షౌకార్లుగా తయారు చేస్తారు. బాబా మీ సేవకు మేము ఏం చేయాలి అని వాళ్ళు అడుగుతూ ఉంటారు. వారికి యజ్ఞ సేవ పట్ల చాలా ప్రేమ ఉంటుంది. వారు పేదవారు కారు. బాబా కొరకు వారు రాజులకే రాజులుగా, మహారాజులుగా, మూడు లోకాలకి యజమానులుగా ఉంటారు. అంటే ఎవరైతే యజ్ఞ సేవ పట్ల ప్రేమ ఉంటుందో, యజ్ఞ సేవ ప్రేమగా చేస్తూ ఉంటారో వారు రాజులకే రాజుగా, మహారాజులుగా, మూడు లోకాలకి యజమానులుగా ఉంటారు.
నేను కూడా మూడు లోకాలకు అధిపతిని కాను, నా పిల్లలు మూడు లోకాలకు యజమానులు అని బాబా అంటారు. ఇక్కడ ఉన్న సూక్ష్మవతనంలో ఉన్నా సరే బాబా ఇంత తేలికంగా చేసేస్తారు. బాలకుల నుండి యజమానులుగా అయ్యి ఉండటంలో మజా ఉంది. అమాయకమైన పిల్లల నుండి చాలా సువాసన వస్తుంది. పూలల సుగంధభరితంగా ఉంటాయి. అటు పువ్వుల్లాగా సుగంధభరితంగా ఉంటారు. అటువంటి బాలకులుగా ఏ కొంచెం అంశం మాత్రం కూడా వికారాలు లేని వారిగా ఉండాలి. వికారాలంటే ఏమిటో కూడా తెలియని వారిగా ఉండాలి. అటువంటి వారంటే చాలా ఇష్టం అనిపిస్తుంది. ఏ జాతి, దేశం, ధర్మం, భాషకు చెందిన వారైనా కానీ పూలు ఇష్టంగా అనిపించవా? ఫలాలలో మామిడి పండు, పూలల్లో గులాబీ పువ్వు. బాబా ఫలాల్లో కూడా ప్రత్యక్ష ఫలాన్ని ఇస్తారు. మనం ఎంత ప్యూర్గా అవుతామో అంతగానే ఫలాలు కూడా లభిస్తాయి. మరియు అలాగే పువ్వుల్లాగా కూడా మనం అవుతాం. ఎంత సంతోషంగా ఉంటే అంత ఫలంలా తయారవుతాం. మరి బాబా ఇటువంటి ఇంద్రజాలికుడంటే ముళ్ళను పుష్పాలుగా తయారు చేస్తారు. సంతోషం లాంటి ఔషధం లేదు, చింత లాంటి చితి లేదు అని బాబా అంటారు. బాబా చెప్పే ఒక్కొక్క మాట లక్షల విలువైనది. చేతిలో త్రిప్పేందుకు మాలను కూడా పైకి లేపాల్సి ఉంటుంది. మనమైతే కేవలం బాబా మాటను గుర్తు చేసుకోవాలి, అంతే, సంతోషం వచ్చేస్తుంది. ఏ మాట? రిమెంబర్ అనగా నన్ను గుర్తు చెయ్యండి. సరే బాబా అని మనం అంటాం. పిల్లలు 63 జన్మల వికర్మలను 63 జన్మల వికర్మలు చేశారు. ఇప్పుడు నన్ను గుర్తు చేస్తూ ఉన్నట్లయితే అవి వినాశమైపోతాయి. సరే బాబా, ఏది చెప్పినా అన్నింటికీ సరే బాబా అని అనాలి. ఎవరికైతే డిటాచ్ అవ్వటం తెలియదో అటువంటి వారు లవ్లీగా ఎలా అవుతారు? బాబా అంటున్నారు. అలాగే లవింగ్గా ఎలా అవుతారు? ఎప్పటి వరకైతే అటాచ్మెంట్ ఉంటుందో అప్పటి వరకు సుఖంగా ఉండలేరు. ఇనుప గొలుసులు తెగిపోతాయి, కానీ బంగారు సంఖ్యలు మంచిగా అనిపిస్తుంది అలాంటి వారికి. బాబాకు కన్యలంటే ఎంత ఇష్టం. కన్యలు బాబా పేరును ప్రసిద్ధం చెయ్యాలి, బాగా స్టడీ చేయాలి, మంచి గుణవంతులుగా అవ్వాలి, బాబాకు మంచిగా అనిపించాలి. అనగా బాబాకు ఏది మంచిగా అనిపిస్తుందో అదే చెయ్యాలి. బాబా ఎక్కడ కూర్చోబెడితే అక్కడ కూర్చోవాలి. ఎవరైనా పెద్దగా మాట్లాడితే ఇతరులు డీలా అయిపోతారు. అరే ఏమీ లేదు, డ్రామా చాలా మధురమైనది, నేర్చుకుంటున్నారు. ఎవరి స్వభావం గుర్తు చేసుకోకండి, ఇతరులకు గుర్తు చేయించకండి. ఇది కూడా పాప ఖాతాలోకి వెళ్ళిపోతుంది. కర్మలలో అలవాటు గుర్తు చేశారు అంటే మన అలవాటు కూడా అలా నాజోగ్గా అవుతుంది. కనుక వికర్మలు వినాశం అవ్వవు. నేను చెడు కర్మలు చేయటం లేదు కదా అని అనుకుంటారు, కానీ నాజోకు స్వభావం కలిగిన వారిలో సహన శక్తి ఉండదు. కనుక శ్రేష్ఠ కర్మలను చెయ్యలేరు అలాంటి వారు. ఇది మన యొక్క చదువు. చదువుతూ పోండి, ప్రాక్టీస్ చేస్తూ పోండి, పాస్ అవుతూ పోండి. నాకు ఎవరి పట్ల కంప్లైంట్ లేదు, నన్ను గురించి ఎవ్వరికి కంప్లైంట్ లేదు, కంప్లీట్గా అయిపోవాలి. అనగా నేను ఎవరిపైన కంప్లైంట్ చెయ్యకూడదు, నేను నా పైన కూడా కంప్లైంట్ ఉండకూడదు. ఈ విధంగా కంప్లైంట్గా అనగా కంప్లీట్గా అయిపోవాలి, కంప్లైంట్ లేని వారిగా అయిపోవాలి. నా బాబా యొక్క అందాన్ని కళ్ళతో చూడలేం. బాబా మనల్ని దర్శనీయ మూర్తులుగా తయారు చేస్తున్నారు. ఆర్టిస్ట్ కూడా అటువంటి చిత్రాన్ని తయారు చేయలేరు. బాబా మనల్ని అలా తయారు చేస్తున్నారు. ముఖాన్ని రోగం వచ్చిన వాళ్ళుగా పెట్టుకోవటం అనగా అది తమో ప్రధానమైన అలవాటు. ఆ అలవాటును వదలండి. సతో ప్రధానంగా అవ్వాలన్న లగన్ ఏదైతే ఉందో ఆ అగ్ని ఉన్నదే కాలటానికి, మరణించేందుకు, దీప పురుగులు ఉన్నదే దగ్ధమయ్యేందుకు, అందులో కాలిపోయేదేంటి? ఇంకా బాబాను చూడడంతోనే బలిహారైపోవాలి బాబాకు. అలా మరణించే వారి కోసమే కదా ఈ సభ, అనగా బ్రాహ్మణుల యొక్క సభ, సంగమయుగం యొక్క సభ. ఎప్పుడు ఏ విషయము ముఖంపై కనిపించకూడదు. దీనిపై అటెన్షన్ పెట్టుకున్నట్లయితే బ్యూటిఫుల్గా మనం తయారవుతాము. గతకాలపు యొక్క విషయాలే భూతాలు, వాటిని గుర్తు చేసుకోవటము అనగా చింత చెయ్యటం. మరి ఇంతటి ప్రియమైన సంగమయుగం పూర్తి అయిపోతే ఇక మనం ఏం చేస్తాము? కనుక సంగమయుగాన్ని చాలా మంచిగా సద్వినియోగం చేసుకోవాలి. బాబా తోటి వెళ్తామైతే తెలుసు, ఇతరులందరూ దోమల గుంపుల వలె వెళ్తారు, ఇది కూడా తెలుసు. ఆత్మ ఎగిరిపోతుంది కదా. ఒకవేళ ఆత్మ అంతిమంలో దోమల వలె వెళ్ళినట్లయితే ఆ ఆత్మకు ఏ విలువ ఉంటుంది? దోమకు ఏ విలువ ఉంటుంది? అటువంటి ఆత్మలు ఈ ప్రపంచంలో ఉండటం వలన ఎటువంటి లాభం లేదు. కానీ అలా వెళ్ళిపోవటానికి నేను అలా ఉండను. ఆత్మనైనా నేను రోగాలను అంతం చేసి ఆత్మగానే వెళ్తాను.
అనగా ఆత్మగానే వెళ్ళాలి. రోగాలను వ్యాపింపచేసేటువంటి ఆత్మగా కాకూడదు. భాగ్య విధాత బాబా నుండి మనకు ఎంతో భాగ్యాన్ని ఇచ్చినారు. మన భాగ్యం మెరుస్తున్నటువంటి నక్షత్రం బాబాకు కనిపించాలి, నాకు కనిపించాలి, మరియు ప్రపంచానికి కనిపించాలి. ఇప్పుడు ఆ మెరుస్తున్న సితారాను చూసి ప్రతి ఒక్కరూ స్వయాన్ని తెలుసుకోవాలి, బాబాని గుర్తించాలి, మరియు ఇంటికి వెళ్లేందుకు సిద్ధంగా అవ్వాలి. అంతటి మెరుపు మనలో ఉండాలి. బాబా ఇలా అంటారు, మీరు మరణించినట్లయితే మీ కొరకు ప్రపంచం కూడా మరణిస్తుంది అని. ఈ శరీరం కూడా చీచీయే. శరీరం ద్వారా పని చేయించుకోవాలి, దానితో విసుగు చెందకూడదు. కానీ మోహాన్ని కూడా, అనగా శరీరం పైన మోహాన్ని కూడా పెట్టుకోకూడదు. ఎవరైతే తమ గురించి తాము తెలుసుకోరో వారు ప్రేమగా స్వయాన్ని సంభాళించుకోలేరు. ఇతరుల మూలంగా కలత చెందుతూ ఉంటారు, అనగా దుఃఖితులుగా చింతాకాంతులుగా అవుతారు. అదృష్టాన్ని తయారు చేసేవారు ఎప్పుడూ కలతలోకి రారు, అలసిపోరు. అదృష్టాన్ని ఉన్నతంగా తయారు చేసుకునేందుకు బాబా మనకు వివేకాన్ని ఇచ్చారు, తోడుగా ఉన్నారు. స్కూల్లో టీచరు తోడుగా ఉండరు, వారు తమ డ్యూటీని నిర్వర్తిస్తారు. కానీ బాబా మనకు తోడుగా ఉంటారు. మనం తెలివైన వారిగా అయిపోవాలని, మంచిగా చదువుకొని స్కాలర్షిప్ తీసుకోవాలని తల్లి తండ్రి రూపంలో కూడా, స్నేహితుని రూపంలో కూడా తోడుగా ఉంటున్నారు బాబా. మమ్మ స్కాలర్షిప్ తీసుకుంది కదా, మమ్మ ఎవరి చింతనలోకి వెళ్ళలేదు. తన జీవితాన్ని ఒక ఉదాహరణగా చూపిస్తూ, లేస్తూ కూర్చుంటూ అన్నీ నేర్పిస్తూ ఉండేది. పెద్దలను చూస్తూ చూస్తూ నేర్చుకుంటే వారి నుండి వరదానం లభిస్తుంది. ఎంతో అమాయకులైన వారు మమ్మ బాబాలను చూసి ఎంతగా నేర్చుకున్నారు అంటే, మీరు ఇలా ఎలా నేర్చుకున్నారు అని వారిని అడిగితే ఇది పెద్దల వరదానము అని అంటారు. అంటే మమ్మా బాబాని చూసి నేర్చుకుంటున్నాం. అంతటి అమాయకులుగా అయిపోవాలి. ఇటువంటి ఉదాహరణలు ఎన్నో ఉన్నాయి. పెద్దలు చెప్పిన దానిని మనస్ఫూర్తిగా స్వీకరించినట్లయితే చాలా కార్యాలు సహజమైపోతాయి. నేను కేవలం సరే అనండి అంటూ మనస్ఫూర్తిగా చేయాలి. దాని వలన లభించే ఆశీర్వాదాలు పనిచేస్తాయి. స్వయం చెయ్యలేని వాటిని ఆశీర్వాదాలు చేయిస్తాయి. మాకు పెద్దల ఆశీర్వాదాలు లభిస్తాయి అని మీరందరూ చెప్పండి. మనల్ని ముందుకు తీసుకుపోయేవారు, ఉన్నతంగా చేసేవారు ఎవరు? సత్యమైన మనస్సుతో చేసేవారికి ఆశీర్వాదాలు లభిస్తాయి.
ఉన్నతమైన అదృష్టాన్ని తయారు చేసుకునేవారు స్వయాన్ని మరియు బాబాని మోసగించరు. ఆడంబరం కోసంగా ప్రదర్శించుకోవటం కోసంగా చెయ్యరు. చాలా మంది మనస్సులో మన్మతం ఉంటుంది, కానీ పైకి మాత్రం శ్రీమతము అని అంటూ ఉంటారు. తమ కోరికలను పూర్తి చేసుకోవటానికై ఎవరైతే శ్రీమతంలో మన్మతమును మిక్స్ చేస్తారో అటువంటి వారు తమను తాము మోసగించుకుంటారు. జ్ఞాన స్వరూపాత్మలు నాకు ప్రియమైన వారు అని బాబా అంటారు. నిరంతర యోగిలు, సత్యమైన యోగిలు, సాక్షాత్ బాబా సమానంగా అయ్యే ఆ యొక్క ఆలాపనల్లోనే ఉంటారు. సంగమయుగంలోని ప్రతి క్షణం బాబా ఏదైతే చేయిస్తున్నారో దానినే చెయ్యాలి. ఒకరు చేసేవారు, మరొకరు చేయించేవారు. చేసేవారు నేను, చేయించేవారు బాబా. ఇరువురు మన ఎదురుగా కలిసి ఉన్నారు. అనగా సో బాప్దాదా కూడా కలిసి ఉన్నారు. సో ఈ సేవ వాళ్ళు చేసేవాళ్ళు ఎప్పుడు నేను చేస్తున్నాను అని అనరు, నేను చేయించాలి అని చేయించేవారు అంటారు. కనుక దానిని చెయ్యాల్సిందే. అలా మనం కూడా పాత కర్మ బంధనాల నుండి విముక్తులై బాబాతో పాటు సేవలో హాజరవ్వాలి. మన సంకల్పాలు, మాటలు, కర్మలు ఎటువంటి పాత స్వభావ సంస్కారాలకు వశమైపోయి ఉండకూడదు. ఒకవేళ మన కర్మలు శ్రేష్టంగా లేనట్లయితే చేసి చేయించేవారు మన స్మృతిలో ఉండరు. బాబాని ఒక్కసారి గుర్తు చెయ్యటం లేనట్లయితే, ఒక్కసారి గుర్తు చెయ్యటం లేనట్లయితే చేసి చేయించేవారు మన స్మృతిలో ఉండరు. బాబాని ఒక్కసారి గుర్తు చెయ్యటం, ఒక్కొక్కసారి మర్చిపోవటం చేస్తే దాన్నేమన్నా జీవితం అంటారా? బాబా వినిపించిన వాటిని స్మరించుకుంటూ స్వరూపంలోకి తీసుకువస్తూ ఉండే శృతి ఉండాలి. గతాన్ని మర్చిపోవాలి. ఎవరైనా చనిపోయిన వారిని గుర్తు చేసుకున్నట్లయితే అది భూతాన్ని గుర్తు చేసుకున్నట్లవుతుంది. పాత ప్రపంచం అయితే అంతమైపోయింది. దానిని గుర్తు చేసుకోవటం అనగా భూతాన్ని గుర్తు చేసుకున్నట్లు. భూతం ప్రవేశించినట్లయితే అది వదలనే వదలదు. విషయాలనే భూతాలు ఎవరిలోనైనా ప్రవేశిస్తే వారి ముఖం ఎలా అయిపోతుంది? అందుకనే ఆత్మల ఉద్ధారం జరగాలి, శక్తి రావాలి అని శ్రద్ధాన్ని తినిపిస్తారు. అంటే ఆ ఆత్మలను మర్చిపోవటానికి సో ఏం చేస్తారు? ఆత్మల యొక్క ఉద్ధారం జరగటానికి, ఆత్మలకు శక్తి రావటానికి శ్రద్ధాన్ని తినిపిస్తారు. అందరూ దేవీల గుణం నాలో ఉండాలి.
నేను దుర్గాని కూడా, శక్తిని కూడా, శీతలత దేవిని కూడా. ఏ గుణం కానీ శక్తి కానీ లోటుగా ఉండకూడదు. బాబా సర్వ సంబంధాలతో మనలో శక్తిని నింపుతున్నారు. బలహీనతలను భూతం పట్టుకుంటుంది, అనగా బలహీనతలనే భూతం పట్టుకుంటుంది. శక్తిశాలురు దానిని పారిపోయేటట్లు చేస్తారు. శక్తిశాలులు చూసి భూతం కూడా భయపడుతుంది. నేనెవరిని? ఇది బాబా యజ్ఞం, యజ్ఞ సేవ. నేను విఘ్న వినాశకునిగా ఉండాలి. సంగమయుగం ఉన్నదే పురుషోత్తమ యుగం. సద్గురు యొక్క దయా దృష్టి, ఆశీర్వాదాల దృష్టి, కృపా దృష్టి ప్రతి విషయం నుండి దూరంగా తీసుకొని వెళ్తుంది. టీచర్ శిక్షణ ఇస్తాడు, సద్గురువు ఆవళి తీరానికి తీసుకొని వెళ్తారు. ఒక్కరే తండ్రి కూడా, టీచరు కూడా, సద్గురువు కూడా అన్న దానిని గుర్తు పెట్టుకోండి అని బాబా అంటారు. బాబా తన వారిగా చేసుకుంటారు. టీచర్ చదివిస్తారు, సద్గురు కృపతో మంచి రీతిగా చదివిస్తారు. మంచే జరుగుతుంది, అయిపోతుంది. సద్గురు యొక్క ఈ వరదాని మాటలను మంచిగా గుర్తు చేసుకోవాలి. ఎవరైతే బాబా, టీచర్, సద్గురు ముగ్గురిని లోపల అనగా ధ్యానంలో పెట్టుకుంటారో, అనగా ముగ్గురిని కూడా తన హృదయంలో పెట్టుకుంటారు, ముగ్గురి పాలన, చదువు, ప్రాప్తికి గౌరవాన్ని ఇస్తారు. సో చదువుకు గౌరవాన్ని ఇస్తారు, పాలనకు గౌరవాన్ని ఇస్తారు, మరి బాబా ఇచ్చినటువంటి ప్రాప్తికి కూడా గౌరవం ఇవ్వగలుగుతారు. కనుక సదా ముగ్గురిని స్వయం యొక్క హృదయంలో గౌరవపూర్వకంగా స్మృతి చెయ్యాలి. తండ్రి, టీచర్, సద్గురువుని. ఓం శాంతి శాంతి శాంతి.